హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఒక పాత నైటీ. ఈ నైటీతో మనం కొత్తగా ఏం చేయొచ్చో ఇప్పుడు చూద్దాం. Old nighty reuse idea అన్నమాట. ఇందులో నేను పై భాగాన్ని తీసివేస్తున్నాను, కిందిది మనకు అవసరం పడుతుంది. అయితే మనం కామన్గా ఇంట్లో వేసుకునే ప్యాంట్స్ ఉంటాయి కదా, అవి పెద్దలైనా పిల్లలైనా కూడా వేసుకోవడానికి. సో అలాంటి ప్యాంటుని ఒకటి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. పెద్దవాళ్ళకైతే ఈ నిలువుగా తీసుకోవాలి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా నైటీని మొత్తం పొడవులో తీసుకుంటే ఒక ప్యాంటు ఈజీగా అవుతుంది, చాలా బాగుంటుంది కూడా. ఇక్కడ నేను ఒక ఎయిట్ ఇయర్స్ పాపకి తీసుకుంటున్నాను. ఎయిట్ టు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకైతే ఒక నైటీలో ఎక్సెల్ కానీ ఇంకాస్త చిన్న సైజ్ అయినా కూడా రెండు ప్యాంట్స్ అవుతాయి. ఇక్కడ నేను త్రీ బై ఫోర్త్ తీసుకుంటున్నా. కాస్త చిన్న పిల్లలైతే ఫుల్ లెంత్ ప్యాంట్ కూడా అవుతుంది, మన ఇష్టం అన్నమాట. సైజ్ అనేది మన ఇష్టం. ఇక్కడ ఒక ఎయిట్ ఇయర్స్ ఏజ్, ఇది నేను ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ కూడా సరిపోతుంది. ముందే అయితే మనం దాన్ని అంటే కరెక్ట్గా ఆ ప్యాంట్ సైజ్ ఏదైతే ఉందో ఆ సైజు ప్రకారమే నేను లైన్స్ వేస్తున్నాను. ఆ తర్వాత కట్ చేయడానికని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని మనం తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే కుట్టు కోసమని ఖర్చు అవుతుంది కదా. అది పైన ఒక one and half inches cloth వదలాలి, కింద ఒక హాఫ్ ఇంచ్ కాళ్ళ వైపు ఒక హాఫ్ ఇంచ్ వదిలితే సరిపోతుంది. పైన మాత్రం ఒక one and half two inches అయినా, అంటే కొంచెం పట్టి పెద్దగా కావాలనుకుంటే పైన కాస్త పెద్దగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఇప్పుడు ఇది ఒకట అయిపోయింది. ఒకదాన్ని నేను కట్ చేశాను, ఇప్పుడు అది త్రీ బై ఫోర్త్. ఇంకా క్లాత్ మనం అడ్డంలో కట్ చేసాం కదా, సో ఇంకా క్లాత్ మిగిలిన దాంట్లో కూడా ఇంకొకటి, అంటే ఒక నైటీలో కంపల్సరీ రెండు త్రీ బై ఫోర్త్స్లు లే అవుతాయి. జనరల్గా ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ వరకు అయితే వస్తాయి. ఇలా కట్ చేసుకున్నాక మనకి నైటీకి సైడ్కి స్టిచ్ ఉంటుంది. సో ఆ స్టిచ్ని ఇక్కడ మనం కావాలంటే చేత్తో తీసేయచ్చు, లేదంటే కట్ చేసేయచ్చు. నేనైతే ఆ క్లాత్ని తీసేస్తున్నాను, ఇక్కడ ఆ కుట్టు వేసిన క్లాత్ని తీసేస్తున్నాను. సో ఇలా తీసేసిన తర్వాత మనకి టూ పీసెస్ అవుతాయి. ఇది మనకి జాయింట్ ఉండిపోయింది కదా, ఇప్పుడు విడివిడిగా టూ పీసెస్ వస్తాయి. ఇలా టూ పీసె పీసెస్ని సరిగ్గా వేసుకొని సైడ్కి మనం కట్ చేసాం కదా హాఫ్ యూ షేప్లో, అక్కడ మనం స్టిచ్ వేసుకోవాలి. ఒక రెండు కుట్లు అటువైపు ఇటువైపు టూ సైడ్స్ అయితే స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం కింద వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కాళ్ళు అన్నమాట ఈ కింద దీన్ని చిన్నగా ఇలా మలిచి ఆ టూ సైడ్స్ అటొక కాలు ఇటొక కాలు వస్తుంది మనకి. ఇలా ఫస్ట్ కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం సైడ్స్కి ఏవైతే హాఫ్ యూ షేప్ ఉన్నాయో అవి మధ్యలోకి వచ్చేలా ఇలా ఆ స్టిచ్ అనేది మధ్యలోకి వచ్చేలా మలిచేసుకొని ఆ తర్వాత కుట్టుకోవాలి. నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసిన తర్వాత మొదటగా కింద కాళ్ళ వైపు స్టిచ్ వేసుకున్నాక ఆ తర్వాత ఇలా వి షేప్ కూడా మనం ఒక రెండు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కింది వైపు పూర్తి అయిపోయింది. పైన కూడా వేసుకోవాలి. పైన కాస్త పెద్దగా, ఎందుకంటే ఎలాస్టిక్ పట్టాలి కాబట్టి కాస్త పెద్దగా ఒక టూ ఇంచెస్ ప్లేస్ని వదిలేసి కుట్టుకోవాలి. దీంట్లో నుంచి మనం ఎలాస్టిక్ని పంపించవచ్చు. ఈ ఎలాస్టిక్ అనేది జనరల్గా మన నడుము కొలతతో చూస్తే ఒక త్రీ ఇంచెస్ తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక త్రీ ఇంచెస్ తగ్గించి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఎలాస్టిక్కి ఒక సేఫ్టీ పిన్ పెట్టి దాంట్లో నుంచి మనం లోపలికి ఎలాస్టిక్ని పెట్టేయచ్చు. అలా పూర్తిగా ఎలాస్టిక్ని అంతా పెట్టేసిన తర్వాత రెండు చివర్లు ఒక దగ్గరకు వస్తాయి కదండి, ఆ రెండు చివర్ల మీద కూడా ఒక టూ త్రీ స్టిచ్చెస్ అనేటివి కొంచెం స్ట్రాంగ్గా వేసుకోవాలి, అది ఊడిపోకుండా. సేఫ్టీ పిన్ తీసేసి ఈ రెండు ముక్కలు జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అక్కడ టూ ఇంచెస్ క్లాత్ వదిలేసాం కదా, ఆ ప్లేస్ని కూడా కుట్టు వేసి ఆ తర్వాత అంతా ఈక్వల్గా ఒకసారి జరిపేసుకొని పైన కూడా ఒక కుట్టు వేస్తే మళ్ళీ మళ్ళీ మనకి క్లాత్ జరగకుండా ఎలాస్టిక్ జరగకుండా స్టిఫ్గా ఉంటుంది. అంతే అండి. ఎంతో ఈజీగా కటింగ్ స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఇది ఈజీగా చేసుకునే పనే, ఇది కష్టమైంది ఏం కాదు. ఒక్క నైటీలో పిల్లలకైతే రెండు అవుతాయి, ఆ పెద్దవాళ్ళకి అయితే ఒకటి ఈజీగా అవుతుంది, చాలా ఈజీగా. సో ఎంతో అందమైన ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది చూడండి. చూడ్డానికి కూడా చాలా మంచి లుక్ వచ్చింది, బాగుంది. పిల్లలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో ఇదే అండి నా old nighty reuse idea. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పక తెలియజేయగలరు. అలాగే కామెంట్స్ కూడా మీ అభిప్రాయం ఏంటో నా కామెంట్స్ రూపంలో చెప్పండి. మీ లైక్స్ కామెంట్సే మాకు మంచి మంచి వీడియోలు చేయడానికి ఎంకరేజ్మెంట్ అవుతాయండి. సో తప్పక తెలియజేయగలరు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.